హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి పిల్లలు మాకొద్దు మాకు ఇష్టం లేదు అనే దానితోనే మనం ఇష్టంగా పాయసం చేసిద్దాం రండి. ఇలాగాని చేసి ఇవ్వండి, గిన్నెలు గిన్నెలు తినకపోతే అప్పుడు అనండి. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి గోరుచిక్కుడుకాయ పాయసం. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే నేను ఒక 100 గ్రామ్స్ అండి, కరెక్ట్గా చెప్తున్నాను, 100 గ్రామ్స్ గోరుచిక్కుళ్ళు తీసుకున్నాను. వీటిని బాగా కడుక్కొని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని మనకి గోరుచిక్కుళ్ళు ఉడకపెట్టుకుంటాం కదా, అలా ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని అయితే పక్కన మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. అబ్బా, ఈ గోరుచిక్కుళ్ళు తినకపోతే కూడా ఇంతలా చేయాలా అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా అలా అనుకోవద్దండి. ఈ గోరుచిక్కుళ్ళలో ఉన్న ప్రోటీన్స్ దేంట్లో లేవు, అసలు పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇంకా పీచు పదార్థం ఒంటికి ఎంత మంచిదో మనకే తెలుసండి. అది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఒకటి రెండు అయితే చెప్తాం, చాలా ఉన్నాయన్నమాట గోరుచిక్కుల్లో. చూడండి, ఇలా మిక్సీ చేసుకుందాం. చూడండి ఎంత మెత్తటి పేస్ట్ అయిపోయిందో. అది పక్కన పెట్టేశాక ఇప్పుడైతే ఒక బాండీ తీసుకొని 100 గ్రాములు నేను గోరుచిక్కుళ్ళు తీసుకున్నాను కదా, అదే 100 గ్రాములు పెసరపప్పు తీసుకున్నాను. ఇవైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకుందామండి. కుక్కర్ తీసుకున్న తర్వాత వేయించుకున్నవి దాంట్లో వేసుకొని మనము పప్పు ఎలా ఉడకపెట్టుకుంటామో పప్పు వేసేసి 3 విజిల్స్ రానిచ్చాను. అంతే. చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. కొంచెం వాటర్ వేసి అదే ఎనుపుకుందాం మెత్తగా. మెత్తగా ఎనుపుకున్న తర్వాత పక్కన పెట్టేసి ఇప్పుడు బాండీ పెట్టేసుకుందామండి. బాండీ తీసేసుకొని బాగా 4-5 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుందాం. దీంట్లో ముందుగా పేస్ట్ చేసుకున్న గోరుచిక్కుడు పేస్ట్ వేసుకుందాం. దీంట్లో పచ్చివాసన పోయి నెయ్యి బాగా పైకి తేలేంత వరకు చక్కగా వేయించేసుకుందాం. ఇంకా ఏంటి అని అంటే బ్లడ్ లేని వాళ్ళు, బ్లడ్ తగ్గింది అనుకున్న వాళ్ళకు కూడా ఈ గోరుచిక్కుడు చాలా మంచిది. ఇలాంటి పీచు పదార్థం పిల్లలు అస్సలు అబ్బే నాకొద్దు అన్న వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి. వాళ్ళకి అసలు గోరు చిక్కుడుగాయి అని అనేది కూడా తెలియదు, మనం చెప్తేనే తెలిసిద్ది అనమాట. అంత ఫ్లేవర్గా అంత టేస్టీగా ఉందన్నమాట ఇది. ఒక 10 నిమిషాలు నాకు గోరుచిక్కుడు పేస్ట్ పచ్చివాసన పోయి బాగా నెయ్యి పైకి తేలిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకొని ఎనుపుకున్న పెసరపప్పుది పేస్ట్ వేసేసుకుందామండి. కొంచెం అంటే కొంచెం వాటర్ పోసుకొని బాగా మనకి ఎలా ఉడకాలి అంటే మనకి బబుల్స్ వచ్చి బాగా కుతుకుతా అంటారు చూడండి, ఆ టైప్లో బబుల్స్ వచ్చేసి బాగా ఉడకాలన్నమాట.
చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా, అంత చక్కగా ఉడికిన తర్వాత ఈ హోల్ ప్రాసెస్ మొత్తం మనం సిమ్లోనే చేసుకోవాలండి. ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ అయితే చాలా మంచిది. మామూలు ప్యాన్ అయినా బెటరే. మామూలు ప్యాన్ అయితే అక్కడే ఉండి కదుపుకుంటే సరిపోతుంది. నాన్ స్టిక్ అయితే సిమ్లో పెట్టుకొని కదపకపోయినా సరిపోతుంది అనమాట. చూడండి, బాగా అసలు మనం చేసింది పైకి బబుల్స్ లాగా వచ్చాయి. ఇప్పుడైతే నేను 1 చిన్న గ్లాస్ పాలు పోసుకున్నాను. ఈ పాలు పోసాక ఒక్క 2 నిమిషాలు బాగా సిమ్లోనే మరగబెట్టుకుందామండి. అసలు మనకి దీంట్లో వద్దు అనడానికి, తినకూడదు, దీన్ని పక్కన పెట్టేయాలి అనటానికి ఏదీ లేదండి. గోరుచిక్కుళ్ళు మన హెల్త్కి మంచిది, పెసరపప్పు ప్రోటీన్ ఫుడ్, పాలు కాల్షియం. ఇంకా ఇప్పుడు మనం వేసుకోబోయే ఇంకో ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే బెల్లం. ఈ బెల్లం మనకి టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఒక్కొక్కరు కొంచెం తీపిగా తింటారు, కొంచెం తక్కువ తింటారు, ఒక్కొక్కళ్ళు మీడియంలో తింటారు స్వీట్. అది మనకి టేస్ట్కి తగ్గట్టు వేసుకుందామండి. ఈ మనం వేసిన 4 ఇంగ్రీడియంట్స్ మన హెల్త్కి చాలా మంచిది. మనం వేసుకునే బెల్లం కూడా కొంచెం తాటి బెల్లము, పతాంజలి బెల్లం అలాంటిది వాడుకున్నారంటే ఇంకా చక్కగా సూపర్ ప్రోటీన్ అంట, ఫుల్ మీల్ అయిపోతుందన్నమాట ఇది. అదిగోండి చూడండి, మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం వేసాను కదా, ఈ బెల్లం కరిగేంత వరకు సిమ్లోనే ఉంచుకుంటే సరిపోతుంది. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. చాలా అసలు చూడటానికి ఎంత చక్కగా ఉందండి, కలర్ఫుల్గా, తినటానికి కూడా అస్సలు నోట్లో వేసుకుంటే కరిగిపోయిద్ది అనమాట. అసలు ఆ గోరు చిక్కుడు అని మనం చెప్తేనే కానీ అస్సలు అర్థం కాదు. ఇంక ఇప్పుడు ఏంటి అని అంటే నేను ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కాజు బాదం వేయించేసుకున్నానండి నెయ్యిలో. అవి వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచేద్దాం. అంతే అండి. ఇది మొత్తం ఒక 2 నిమిషాలు బాగా బబుల్స్ వచ్చి మనకు వేసిన నెయ్యి పైన తేలుతూ ఉంటే మనం చేసిన స్వీట్ కరెక్ట్గా వచ్చేసినట్టే. చూడండి, అంతే అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. ఫుల్ హైలీ ప్రోటీన్ పాయసం అండి ఇది. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి రాజీ.